Hi friends, welcome back to our channel. కొందరు ఎంత సొంత వాళ్ళైనా డబ్బును బట్టే విలువిస్తారు. అంటే డబ్బున్న వాళ్ళను ఒకలాగా, డబ్బు లేని వాళ్ళను మరోలాగా చూస్తూ ఉంటారు. కానీ కావాల్సింది వారి నుంచి డబ్బు కాదు, వారి ప్రేమ అని మర్చిపోతారు. ఇలాంటి ఒక సంఘటనే జరిగింది. ఆ వివరాలేంటో పూర్తి కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. దానికన్నా ముందు ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. షణ్ముఖ్ మరియు పాండే అన్నదమ్ములు తమిళనాడులోని తివనూరులో నివసిస్తున్నారు. వీరికి సుజాత అనే ప్రేమగల అక్క కూడా ఉంది. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత సుజాతకు పెళ్లి చేసి అన్నదమ్ములిద్దరూ పెళ్లి చేసుకుని వేరుగా ఉంటున్నారు. వేరే ఇళ్లలో నివసించడం ప్రారంభిస్తారు. షణ్ముఖ్ చాలా డబ్బు సంపాదించిన వ్యాపారవేత్త మరియు ధనవంతుడు. కానీ పాండే మాత్రం సాధారణ పేద కుటుంబంలో జీవించేవాడు. పాండే అన్నంత ధనవంతుడు కాకపోయినా వ్యవసాయం చేసి వచ్చిన డబ్బుతో మంచి జీవితం గడుపుతున్నాడు. ఒకరోజు సుజాత చెల్లెలు కూతురు వయసుకు వచ్చింది. ఈ విషయాన్ని తన స్నేహితులకు, బంధువులకు తెలియజేసి వేడుకకు రమ్మని చెప్పింది. ఆ తర్వాత సుజాత ముందుగా శ్రీమంతుడు షణ్ముగ గల అన్న ఇంటికి వచ్చి పువ్వులు, పండు, కంకణం, వెండి పళ్ళెమిచ్చి కార్యక్రమానికి మిస్ కాకుండా రావాలని కోరింది. చిన్న అన్న పాండేకి సాధారణంగా కేవలం ఫోన్ చేసి మాత్రమే చెప్పింది. తన చెల్లి అలా పిలిచిందని బాధపడకుండా కూతురి ఫంక్షన్కు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కార్యక్రమానికి వచ్చిన అతిథులంతా ఆ అమ్మాయికి అక్షింతలు వేసి ఆశీర్వదించేవారు. ధనవంతుడు షణ్ముగ తన అక్క కూతురికి తెచ్చిన కానుకకు బదులు పేదవాడి పాండే తెచ్చిన కానుక ఆ ఊరి ప్రజల దృష్టిని ఆకర్షించింది. అంతే, పాండే ఏం చేశాడు అంటే మూడు ఎద్దుల బండ్లను ఏర్పాటు చేసి ఎద్దుల బండ్లను కూడా మంచి పువ్వులతో అలంకరించాడు. అక్క కూతురు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు వాడుతున్న వస్తువులన్నీ ఇచ్చి వచ్చి ఆ మూడు ఎద్దుల బండ్లలో అరవై గ్రాముల బంగారం ఆభరణాలు, ఆమె పెళ్ళైన తర్వాత వాడే గృహోపకరణాలు ఇస్తాడు అక్క కూతురికి. ఇది చూసిన పట్టణ ప్రజలు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నారని అంటుంటారు. అప్పటికే అక్క సుజాత ఇదంతా చూసి ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది. అన్న ధనవంతుడయ్యాక ఇంత గిఫ్ట్ ఇవ్వడం అతని చేతుల్లో పని, కానీ నువ్వు పేదవాడివి అయినా ఎలా ఇదంతా అని పాండిని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు తన పాండే తండ్రి చనిపోయే ముందు ఎంత కష్టమైనా చెల్లెల్ని వదలకు అని ఒక మాట చెప్పాడు. అన్న ధనవంతుడైనప్పుడు ఇంత బహుమతి ఇవ్వడం అవసరం లేదు, కానీ నాకు నాన్న ఉన్నా ఇలా చేసేవాడు కాడేమో అని అన్నను పట్టుకుని నిన్ను చులకనగా చూసినందుకు క్షమాపణ తెలిపింది. సో ఫ్రెండ్స్, విన్నారుగా, మన సొంత వాళ్ళైన వారి దగ్గర ఏం లేదని చులకనగా చూస్తాం, కానీ వారి దగ్గర మన రక్త సంబంధం ఉంటుంది. అందుకే ఏ ఆపదొచ్చినా ముందుంటారు. డబ్బు కన్నా విలువ ఇవ్వాల్సింది మనుషులకే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.